ధర్మస్థాపనకు ఆయుధం పట్టడం మన సంప్రదాయం: మోదీ. పద్నాలుగు మే రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఈనాడు దినపత్రిక సౌజన్యంతో. ఉగ్రవాదం కొనసాగిస్తే పాక్ అంతు చూస్తాం. ఆపరేషన్ సింధూర్తో లక్ష్మణరేఖ గీసాం. ప్రధానాంశాలు. ఇక ఉగ్రవాద దాడులకు జవాబు పక్కాగా ఉంటుంది. మన సైనిక స్థావరాలను ఏమీ చేయలేకపోయారు. భారత్ శాంతికాముక దేశం. ప్రజలపై దాడి చేస్తే ఎలా స్పందించాలో తెలుసు. ప్రధాని నరేంద్ర మోదీ స్పష్టీకరణ. ఆదంపూర్ ఎయిర్ బేస్ ఆకస్మిక సందర్శన. పాకిస్తాన్ గడ్డపై నుంచి ఉగ్రవాదం ఇక మీదట కొనసాగినట్లయితే ఆ దేశాన్ని సర్వనాశనం చేస్తామని ప్రధాని నరేంద్ర మోదీ హెచ్చరించారు. ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్కు స్పష్టమైన లక్ష్మణరేఖ గీశామని చెప్పారు. ఎవరైనా ఉగ్రదాడి చేస్తే భారత్ జవాబిస్తుందని, అది పక్కాగా ఉంటుందని స్పష్టం చేశారు. ఇటీవలి దాడుల్లో భారత్కు చెందిన ఎస్ ఫోర్ హండ్రెడ్ క్షిపణి రక్షణ వ్యవస్థను పంజాబ్లోని ఆదంపూర్ వైమానిక స్థావరాన్ని ధ్వంసం చేసినట్లు పాక్ తప్పుడు ప్రచారం చేసిన నేపథ్యంలో సరిహద్దుకు వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆ స్థావరాన్ని మంగళవారం ఆయన సందర్శించారు. అదే రక్షణ వ్యవస్థ ముందు నిల్చుని దాయాది దేశానికి బలమైన సందేశం పంపించారు. మన దేశానికి చెందిన సైనిక స్థావరాల్లో ఏ ఒక్కదానికైనా నష్టం కలిగించడంలో పాక్ విఫలమైందని చెప్పారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత సైనిక దళాలను ఉద్దేశించి తొలిసారిగా ప్రసంగించిన ఆయన వాటి సేవల్ని కొనియాడారు. మన దళాలు సాధించింది అద్భుతమైన, ఊహకు అందని గొప్ప విజయమని శ్లాఘించారు. త్రివిధ దళాలకు దేశం ఎప్పటికీ రుణపడి ఉంటుందని చెప్పారు. ముందస్తు ప్రకటన చేయకుండా వైమానిక స్థావరంలో దిగిన మోదీ అక్కడ కలియ తిరిగారు. వాయుసేన సిబ్బందితో ముచ్చటించి వారి భుజం తట్టారు. తాము చేపట్టిన ఆపరేషన్ వివరాలను మోదీకి బలగాలు వివరించాయి. గంటన్నరకు పైగా ఆయన అక్కడే గడిపారు. అంతా కలిసి భారత్ మాతాకి జై అని నినాదాలిచ్చారు. త్రిశూలంతో కూడిన పశ్చిమ వాయుస్థావర టోపీని ఆయన ఈ సందర్భంగా ధరించారు. అప్రమత్తంగా ఉండండి, ఇది సరికొత్త భారతదేశం. ఈ దేశం శాంతిని కోరుకుంటోంది. కానీ మన ప్రజలపై దాడి చేస్తే పోరాట క్షేత్రంలో శత్రువుని ఎలా మట్టి కరిపించాలో కూడా భారత్కు తెలుసు. ఆపరేషన్ సింధూర్ సాధారణమైనది కాదు. మన విధానం, ఉద్దేశం, నిర్ణయాత్మక సామర్థ్యాల కలయిక అది. శాంతిదూత బుద్ధుడితో పాటు శత్రువులపై కత్తిదూసిన గురు గోవింద్ సింగ్ నడయాడిన నేల ఇది. ధర్మస్థాపనకు ఆయుధం చేపట్టడం భారతీయ సంప్రదాయం. మన సోదరీమణుల నుదుట సింధూరాన్ని తుడిచేస్తే మనం వెళ్ళి ఉగ్రవాదుల్ని మట్టి కరిపించి వచ్చాం. భారత్పై కన్ను వేస్తే పరిణామాలు ఎలా ఉంటాయో ఉగ్రవాద పోషకులకు తెలిసి వచ్చింది. అమాయకుల్ని చంపితే విధ్వంసం సృష్టించి నాశనం చేస్తాం. తమకు పాక్ సైన్యం రక్షణ కల్పిస్తుందని ఉగ్రవాదులు అనుకున్నారు. మన త్రివిధ దళాలు మాత్రం ఉగ్రవాదులకు సురక్షిత ప్రదేశం అనేది లేదని చాటి చెప్పాయి.
ముష్కరుల్ని వారి రహస్య స్థావరాల్లోనే అంతమొందిస్తాం, తప్పించుకునే అవకాశమే ఇవ్వం అని ప్రకటించారు. ఉదయాన్నే మీ దర్శనానికి వచ్చాను. సరిహద్దు భద్రతా దళం వంటి కేంద్ర సాయుధ పోలీసు బలగాల సేవల్ని కూడా మోదీ ప్రశంసించారు. మీ దర్శనం కోసం ఉదయాన్నే వచ్చాను. యోధులైన మీరంతా ప్రతి భారతీయుడిని గర్వపడేలా చేశారు. భారతదేశ పరాక్రమం గురించి కొన్ని దశాబ్దాల తరువాత కూడా ఏ చర్చ జరిగినా మీరు, మీ సహచరులు ఓ ముఖ్యమైన అధ్యాయంగా నిలిచిపోతారు. ప్రస్తుత భవిష్యత్ తరాలకు మీరు స్ఫూర్తి అంటూ వారికి సెల్యూట్ చేశారు. వారికి ఇక నిద్రలేని రాత్రులే. భారతీయ డ్రోన్లు, క్షిపణుల వేగం, ఖచ్చితత్వాలను చూసి నిర్ఘాంతపోయిన పాకిస్తాన్కు ఇక నిద్రలేని రాత్రులే. ఘర్షణ సమయంలోనూ పౌర విమానాలను వారు నడిపినా వాటికి ఏమాత్రం హాని కలిగించకుండా శత్రువుల్ని మన సేనలు అంతమొందించాయి. ఉగ్రస్థావరాలు, వైమానిక స్థావరాలను నాశనం చేయడమే కాకుండా వారి దురుద్దేశాలు, దుస్సాహసాలను ఓడించాం. ఆదంపూర్ సహా మన ఎయిర్ బేస్లపై దాడికి పాక్ ఎన్నో ప్రయత్నాలు చేసింది. మన గగనతల రక్షణ వ్యవస్థ బలంగా ఉండటంతో అవన్నీ విఫలమయ్యాయి. పాక్ చేసే అణ్వాయుధ బెదిరింపులకు మనం భయపడేది లేదు. ఎలాంటి కవ్వింపులకు పాల్పడినా దానికి తగ్గ స్థాయిలోనే జవాబు ఉంటుంది. దేశీయంగా తయారైన ఆకాశ క్షిపణులతో పాటు అధునాతన ఎస్ ఫోర్ హండ్రెడ్లు మనకు బలమైన రక్షణ కవచాలు. శత్రువును అవి తుత్తునియలు చేస్తాయి. మన అధునాతన సాంకేతికత ముందు పాక్ బలాదూర్. గత దశాబ్ద కాలంలో ప్రపంచంలోనే ఉత్తమ సాంకేతికతలను మన సైనిక బలగాలకు సమకూర్చాం. భారత్ మాతాకి జై అనే నినాదానికి ఉన్న ప్రాధాన్యం శత్రువులకు అర్థమైంది. ఇదొక నినాదం మాత్రమే కాదు, దేశం కోసం ప్రాణత్యాగాలకు సిద్ధమన్న మన సైనికుల ప్రతిజ్ఞ. మన డ్రోన్లు, క్షిపణులు వెళ్లి శత్రువులకు తగలగానే వారికి కూడా ఈ నినాదం వినిపించింది అని చెప్పారు. ఇదో ప్రత్యేక అనుబంధం. ఈ ఉదయం ఆదంపూర్ ఎయిర్ బేస్కు వెళ్ళాను. అక్కడ మన పోరాట యోధులను కలిశాను. ధైర్యం, దృఢ సంకల్పానికి ప్రతిరూపంగా నిలిచే వారితో మాట్లాడటం ఒక ప్రత్యేక అను అనుభవం. మన దేశ రక్షణ కోసం బలగాలు చేసే ప్రతి చర్యకు ప్రజలందరూ ఎప్పటికీ కృతజ్ఞతతో ఉంటారు అని ఎక్స్ వేదికగా మోదీ తెలిపారు. వారితో కలిసి తీసుకున్న చిత్రాలను పంచుకున్నారు. చెక్కు చెదరకుండా ఉన్న ఎస్ ఫోర్ హండ్రెడ్ రక్షణ వ్యవస్థ దీనిలో కనిపించింది. స్వస్తి. భారత్ మాతాకి జై.